కనబరిచింది. బుధవారం అర్ధరాత్రి వరకు వచ్చిన తుది ఫలితాల తుది విడత ఫలితాలను కలుపుకొని మూడు విడతల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు దాదాపు అరవై రెండు శాతం అని రాసుకొచ్చిండ్రు. ఇక్కడ ఇందాక మనం ఏం చూసినాము, ఇక్కడ అది ఈనాడు పేపర్లో యాభై ఆరు శాతం అని రాసిండ్రు, ఇందులో అరవై రెండు శాతం అని రాసిండ్రు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. కానీ బీసీలకు సంబంధించి రాలే. బీసీలు అరవై ఏడు శాతం, అరవై ఏడు శాతం సీట్లను, అరవై ఏడు శాతం సర్పంచ్ స్థానాలను బీసీలు కైవసం చేసుకున్నారు. ఆ విషయం ఏ పేపర్ రాయలే. ఇట్లుంటుంది అన్నట్లు లెక్క. ప్రధాన ప్రతిపక్ష ప్రతిపక్షం బీఆర్ఎస్ మద్దతుదారులు చాలా జిల్లాల్లో పోటీ ఇవ్వలేక చతికిల పడే పడగా బీజేపీ ప్రభావం నామమాత్రంగానే కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది పంచాయతీలకు గాను వివిధ కారణాల వల్ల నిలిచిపోయిన ఇరవై ఆరు పంచాయతీలను మినహాయిస్తే పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవాలను కలుపుకొని మూడు విడతల్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఏకపక్ష విజయాలను నమోదు చేసింది. ఇక బుధవారం అర్ధరాత్రి వరకు అందిన తుది ఫలితాల బట్టి కాంగ్రెస్ ఏకంగా ఏడు వేల రెండు ఏడు వందల తొంభై మూడు స్థానాలను కైవసం చేసుకుంది. ఇది దాదాపు ఎనిమిది వేలకు చేరే అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. బీసీలే రాలే. ముగిసిన పల్లెపోరు కాబట్టి ఈ పేపర్లను గుర్తుపెట్టుకోరి. ముగిసిన పల్లెపోరు చివరి విడత పంచాయతీ ఎన్నికల్లో ఎనభై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ అయింది. యాదాద్రి మరియు మెదక్ జిల్లాల్లో తొంభై శాతం పైనే పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా నిజామాబాద్లో డెబ్బై ఆరు శాతం, సిరిసిల్లలో డెబ్బై డెబ్బై తొమ్మిది శాతం. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో కలిపి ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా శాతం నమోదైంది. ఇక ఇరవై రెండున సర్పంచుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. చెప్తాం కదా మనము, ఇరవై తారీఖు నాడు ఉంటే ఇరవై రెండు తారీఖు వాయిదా వేసారు. ఎందుకంటే వార్డు మెంబర్లు సర్పంచులు చాలామంది కలిసి రిక్వెస్ట్ చేసిరట, సార్ మనకు ముహూర్తం మంచిగా లేదు ఇరవై తారీఖు నాడు, మళ్ళీ ఐదేళ్ళు ఉండాలి, మళ్ళీ ఆగమాగం ఉంటుంది, జగన్నాథం ఉంటుంది, కాబట్టి కొంచెం వాయిదా వేయరు అని చెప్పేసి అడిగిరట. అడిగితే సరే ఓకే అని చెప్పారు. వార్డు సభ్యులు కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టరేట్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక విద్యుత్ శాఖలో మూడో డిస్కం ఏర్పాటుకు విధి విధానాలతో జీవో ఫార్టీ ఫోర్ జారీ చేసిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి కల్లా ఉనికిలోకి వస్తుందట. ఇరవై తొమ్మిది లక్షల ఉచిత కనెక్షన్లన్నీ కొత్త డిస్కం పరిధిలోకి వస్తున్నాయి. రెండు వేల మంది ఉద్యోగులు ఆస్తులు అప్పులు బదలాయింపునకు చర్యలు చేపడుతున్నట. ఇక సాగర్ డ్యామ్ రిపేర్లపై ఏపీ తొండాట. ఏది సాగర్ అంటే నాగార్జున సాగర్. నాగార్జున సాగరు రిపేర్లు ఎవరు ఇవ్వాలి, ఏం కథ అని సరిసగం చేద్దాం రా నాయన అంటే లేదు లేదు మేమే చేస్తామని చెప్పినప్పుడు ఎప్పుడు ఏపీ చెప్పి తర్వాత ఇప్పుడు ఏమైంది, ఇగో తెలంగాణలో పట్టించుకుంటలేరు, కనీసం ఈ రిపేర్ చేద్దామంటే పట్టించుకుంటలేరు అని చెప్పేసి మళ్ళీ ఆడికి పోయి ఫిర్యాదు చేసారు కేంద్రంలో. ఇగో ఎటువంటి లంగా కథలు ఉంటాయి వీళ్ళ దగ్గర. అప్పుడు అడ్డుకొని ఇప్పుడు నిందలు. ఆనాడు తెలంగాణ మరమ్మతులు చేస్తామన్నా ఒప్పుకోలేదు, సగం ఆక్రమించుకొని తామే ఆపరేట్ చేసుకుంటామని బోర్డుకు లేఖలు రాశారు. రిపేర్లు సహా నిర్వహణ బాధ్యతలు ఏపీకే అప్పగించిన బోర్డు అప్పుడు. తీరా ఇప్పుడేమో తెలంగాణ రిపేర్లు చేస్తలేదంటూ బోర్డుకు ఏపీ లెటర్లు రాస్తుందట. దీనిపై తెలంగాణ వివరణ కోరిన కేఆర్ఎంబి బోర్డు తీర్పైన కూడా ఏది విమర్శలు వస్తూ ఉన్నాయి, ఏకపక్షంగా ఏది అక్కడ ఏపీకే సపోర్ట్ చేస్తుందని.
ఇక బంగ్లాదేశ్లో భారత వీసా కేంద్రం క్లోజ్ చేసిరట. ఏది ఇప్పుడు అసలు యాక్చువల్గా బెంగాల్ ఎన్నికలు జరుగుతున్నాయిగా, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. బెదిరింపుల నేపథ్యంలో కేంద్ర నిర్ణయం, ఆ దేశంలో క్షీణిస్తున్న భద్రతపై ఆందోళన. బంగ్లాదేశ్ హైకమిషనర్కు భారత్ సమన్లు జారీ చేసింది. ప్రపంచ శాంతి కోసం పనిచేస్తాం, India Ethiopia Ethiopia national partners అని చెప్పేసి మోడీ అంటున్నాడు. ఇక్కడ ఉంటే నా ఇంట్లో ఉన్నట్టే ఉంది, దౌత్య బంధం వ్యూహాత్మక బంధంగా మారిందని వెల్లడి. ఆ దేశ పార్లమెంట్లో ప్రధాని మాట్లాడిండు. మోదీని కారులో తీసుకెళ్లి ఎయిర్పోర్ట్లో దింపిన అక్కడి పీఎం. మోదీకి ఇథియోపియా అత్యున్నత పురస్కారం కూడా నిన్న అందించిరట. చాలా దేశాలు మరి పురస్కారాలు అయితే ఇస్తున్నాయి ఎవరికి, మన ప్రధానమంత్రికి. ఇథియోపియా అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసిండు, చేసి అక్కడ వాటిని కూడా చూసిండు ప్రధాని మోడీ. సౌండ్ లేదా? అన్ని దేశాలు ఉంటారు మనోళ్ళు. పూలు ఇచ్చిర్రు నిన్న, భారత్ మాతాకి జై అంటున్నాడా ఇథియోపియాలో.
नरेंद्र मोदी का हवाई अड्डे पर ही स्वागत किया। साथ में तीन कैबिनेट मंत्री भी उनके साथ इथियोपिया के मौजूद रहे। तो प्रधानमंत्री नरेंद्र मोदी इथियोपिया के दौरे पर पहुंच गए हैं। तीन देशों के दौरे के दौरान अब इथियोपिया, जॉर्डन के बाद इथियोपिया पहुंच गए। अदीस अबाबा जो इथियोपिया की राजधानी है, उसी एयरपोर्ट पर उनका भव्य स्वागत हुआ और स्वागत में इथियोपिया के प्रधानमंत्री स्वयं डॉक्टर अबी अहमद अली ने नरेंद्र मोदी का हवाई अड्डे पर।
ఈ సౌండ్ వస్తుందో పరిశాన్ ఉంటుంది మనకు. ఇట్లా జరిగింది.
వందే మాతరం అంటుంటే చప్పట్లు కొడుతుండు మోడీ. వందే మాతరం. రైట్, ఇది ఇథియోపియాకు సంబంధించి. ఇక నా ఇంట్లో ఉన్నట్టే ఉంది. ఆ దేశ పార్లమెంట్లో ప్రధాని ప్రసంగం. మోదీని కారులో తీసుకెళ్లిన ఎయిర్పోర్ట్లో దింపిన అక్కడి పీఎం మోదీ ఇథియోపియా అత్యున్నత పురస్కారం ఇచ్చిండ్రు అక్కడ. ఇక్కడ పొల్యూషన్ ఎఫెక్ట్, ఎక్కడ ఢిల్లీలో పొల్యూషన్ ఎఫెక్ట్ తోటి మొత్తం కూడా సగం మంది ఇంటికాడనే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలని చెప్పేసి అంటున్నారంట. అది నడుస్తూ ఉంది. ఢిల్లీ బార్డర్లో తొమ్మిది టోల్ ప్లాజాలు మూసేయండి, జనవరి ముప్పై ఒకటి వరకు ఓపెన్ చేయొద్దు, లేదా వేరే చోటికి షిఫ్ట్ చేయండి. ఇక ఎన్హెచ్ఏఐ ఎంసీడీకి సుప్రీంకోర్టు ఆదేశం. ఇక బిఎస్ ఫోర్ ఆపై వాహనాలపైన ఢిల్లీలోకి అనుమతించాలి, మిగతా వెహికల్స్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు. ఢిల్లీలో ఏటా వింటర్లో కాలుష్యం పెరుగుతుండడం పైన సీరియస్ అవుతారు. చలికాలం వస్తే మొత్తం బాగా కాలుష్యం పెరుగుతూ ఉంది, మొత్తం మంచి పొగ ఇట్లా కమ్మేస్తుంది. గాలిలో ఆక్సిజన్ రేట్ రేటు కూడా తక్కువ ఉంటుంది శాతం కూడా. ఎమర్జెన్సీ వైద్యం కోసం క్రిటికల్ కేర్ సెంటర్లు ఇప్పటికే మూడు ప్రారంభం, త్వరలో మరో తొమ్మిది అందుబాటులోకి వస్తాయట. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై ఒక క్రిటికల్ కేర్ బ్లాక్స్ ఏర్పాటుపై సర్కార్ ఫోకస్ పెట్టింది. హైవేలపై నూట తొమ్మిది ట్రామా కేర్ సెంటర్ల ఏర్పాటుకు నిర్ణయం. ఈ ట్రామా కేర్ సెంటర్లు అంటే చాలామందికి తెలియదు, చాలామందికి చూ మనకు గుర్తుపట్టం. అవి ఏంటంటే మనకు ఇవేంటి హాస్పిటల్స్ అన్నట్టు ఒక రకంగా హాస్పిటల్స్ ఏవి ఇప్పుడు ఇక్కడ ఈ హైవే ఉంటాయి కదా, అవుటర్ రింగ్ రోడ్ ఉంటాయి కదా, అవుటర్ రింగ్ రోడ్డు ఇది ఉంటుంది కదా, టోల్ ఉంటుంది కదా, ఆ టోల్ పక్కకు ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో ట్రామా కేర్ సెంటర్ అని రాసి ఉంటుంది. అది మనం ఏమనుకుంటామంటే ఈ ఎవరైతే టోల్ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఉండడానికి ఉండేటువంటి నివాసం అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ కాదు. అక్కడ ఏంటంటే ఆ ట్రామా కేర్ సెంటర్ అంటే అక్కడ హాస్పిటల్ అనమాట. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే లేకపోతే ఏమైనా కావాలనుకుంటే అక్కడ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. ఇక జిల్లాల్లో ప్రజలకు చేరువ కానున్న గోల్డెన్ అవర్ ఆ ట్రీట్మెంటు. గోల్డెన్ అవర్ అంటే అప్పటికప్పుడు, అంటే సీరియస్ ఉన్న వాళ్ళకు అప్పటికప్పుడు ఇచ్చేటువంటి ట్రీ ట్రీట్మెంటు, అట్లయితే ప్రాణాలను రక్షించడం అనమాట. ఇక ఐసీయూ, డయాలసిస్, ఆపరేషన్ థియేటర్లో కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మంచి పని అది చేయాలి. మరో ఇరవై దేశాలపై ట్రంప్ ట్రావెల్ ఆంక్షలు విధించిండట. కొన్నింటిపై టెంపరీ, మరికొన్నింటిపై పర్మనెంట్ బ్యాన్ విధించిండు. జనవరి ఒకటి నుంచి అమల్లోకి కొత్త నిబంధనలు వస్తున్నాయి. ఇంకా అట్లయితుందట కథ. ఇది వెలుగులో ఉన్నటువంటి ప్రధాన కథనాలు అయితే ఒక్కసారి ఆంధ్రజ్యోతి చూద్దామా? ఆంధ్రజ్యోతి రైట్. నేటి నుంచి నాలుగు రోజులు భీకరమైన చలి ఉంటుందంట, జాగ్రత్తగా ఉండండి. నాలుగు రోజులు ఇంకెక్కువ ఉంటుందంట, ఇప్పుడున్న చలి కంటే ఇంకెక్కువ ఉంటుందంట, పెరుగుతుంది. సంగారెడ్డి జిల్లా కోహీర్లో పదిహేను రోజులుగా పది డిగ్రీల లోపే నమోదవుతూ ఉన్నాయి ఉష్ణోగ్రతలు, అంటే చాలా చలి ఉంటుంది అనమాట ఎక్కువ. గుడిసెల్లోకి దూసుకెళ్లిన ఇన్నోవా కారు, మైలార్దేవ్పల్లిలో కారు బీభత్సం, డ్రైవర్ అతివేగానికి ఒక కుటుంబం బలైపోయింది. ఇష్టం వచ్చినట్టు స్పీడ్ పోతా అంటే చూడరుగా ఆగమైపోయాయి. ఆ జీవితాలు తెచ్చిస్తావురా బాబు, వేస్ట్ ఫెలో. నిద్రిస్తున్న సమయంలోనే ప్రమాదం, తండ్రి కొడుకుల మృతి, మరొకరికి తీవ్ర గాయాలైపోయినాయి. రోడ్డు ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇష్టం వచ్చిన స్పీడ్ పోతా, నేను ఉటిగానే పోతా, లేకపోతే మందు తాగిపోతా, లేకపోతే హెల్మెట్ పెట్టుకోను, లేకపోతే స్పీడ్ సీట్ బెల్ట్ పెట్టుకోను, ఇష్టం వచ్చినట్టుగా ఉరుకుతా, ఈ ట్రాఫిక్ సిగ్నల్ ఏం నేను పట్టించుకోను, పోయి గుద్దుతా అంటే నీ పని కూడా నీది కూడా వలుగుతుంది. అందుకని జాగ్రత్తగా వెళ్ళాలి. రోడ్డు భద్రతా నిబంధనలను హండ్రెడ్ పర్సెంట్ పాటించాలి. లేకపోతే జీవితాలు ఆగమవుతాయి. జీవితాలు ఆగమం కాదు, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతాయి. చాలా కుటుంబాలు మీరు ఒకసారి చూడరు. ఒకసారి రోడ్డు ప్రమాదంలో చనిపోయినటువంటి కుటుంబాలను ఒక్కసారి మీరు పరామర్శిస్తే, ఒక్కసారి వీళ్ళని వాళ్ళు కలిసి మాట్లాడితే మీకు అర్థమవుతుంది లెక్క. క్షణాలల్లో మొత్తం జీవితాలు మొత్తం చిన్న భిన్నం అయిపోతాయి. అర్థం కాదు, అర్థమయ్యే లోపలనే కథమైపోతుంది లెక్క. కుటుంబాలు రోడ్డు మీద పడతాయి, రోడ్డు మీద పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అని చెప్పేసి చెప్పేసిండు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. పార్టీ ఫిరాయించినట్లు ఆధారాలు లేవు. పత్రికల్లో వచ్చిన వార్తలు ధృవీకరించని టీవీ ఛానళ్ల వీడియోలను సమర్పించారు. ఈ చట్టం ప్రకారం నిలబడే సాక్ష్యాధారాలు ఇవ్వ ఇవ్వలేదు. ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ సభ్యత్వాన్ని స్వచ్ఛందంగా వదులుకున్నట్లేనని పిటిషనర్లు ఆరోపించారు. ఆ విషయాన్ని నిరూపించలేకపోయారు. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ స్పష్టీకరణ. అనర్హత పిటిషన్ల కొట్టివేత. ఇటు మైపాల్ రెడ్డి, గాంధీ, అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డిలకు ఊరట లభించింది. ఇవాళ మరో ముగ్గురు ఎమ్మెల్యేల పైన తీర్పిస్తారు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మంచివాళ్ళే, అట్లేం లేదు, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, ఏం కాలేదు, వాళ్ళకి అప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదు, అది జాతీయ జెండా, ఇంకో ఇట్లా చెప్తారు అనమాట. మళ్ళా ముగ్గురు పైన తీర్పు ఉంటుంది. బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పేసి పార్టీ మారలేదని ఎవరు ఎవరు అంటున్నారు? ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అంటున్నాడు. లేఖ రాసిండట, వివరణ ఇచ్చిండట. ఇక స్పీకర్ తీర్పును ఖండిస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్ అని చెప్పేసి తండ్రి చేసిన చట్టాన్ని గౌరవించని రాహుల్ గాంధీ అని కేటీఆర్, స్పీకర్ తీర్పు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి హరీష్ రావు, రాజ్యాంగాన్ని హత్య చేయడమే అని చెప్పేసి బీజేపీ అంటున్నాయి.
కాంగ్రెస్ కమాల్ పంచాయతీ ఎన్నికల్లో మూడు దశల్లోనూ కలిపి ఏడు వేల తొంభై రెండు సీట్లలో అగ్రస్థానంలో, తుది విడతలోనూ పైచేయి, సగానికి పైగా సీట్లు. ఇటు స్వతంత్రుల్లో ఎనభై శాతానికి పైగా కాంగ్రెస్ రెబల్సే. ప్రమాణ స్వీకారం నాటికి వారంతా సొంత గూటికి. వాటిని కలిపితే అరవై నాలుగు శాతం పంచాయతీలు కాంగ్రెస్ చేతికి. ఈ విషయం రాసిన మంచిగానే ఉన్నది కానీ మరి బీసీలది రాయాలి గారా బాబు, మీరు బీసీ కాదన్నట్టు లెక్క. కమ్మోళ్ళు కాబట్టి కమ్మ కమ్మగా రాసుకొస్తారు అన్నట్టు. మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది చోట్ల గెలుపుతో ఉనికి చాటుకున్న బీఆర్ఎస్, ఆరు వందల తొంభై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ. బీఆర్ఎస్ బీజేపీ ఎందుకంటే ఈ పేపర్లు గుర్తుపెట్టుకోరు, అందుకే ఎవడెవడు మన గురించి రాస్తుండో ఎవడెవడు రాస్తున్నాడో గుర్తుపెట్టుకోరు, బహిష్కరించాలి ఇటువంటి పేపర్లని. బీఆర్ఎస్ బీజేపీ రెండింటి రెండింటికి వచ్చింది ముప్పై మూడు శాతమే. మిగిలిన స్థానాలు లెఫ్ట్ పార్టీలు ఇతరులవి. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కన్నా ఎక్కువ ఓటింగ్. ముగిసిన పంచాయతీ ఎన్నికలు ఓటెత్తిన గ్రామీణులు. మూడో విడతలో ఎనభై ఐదు పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఇరవై రెండు ఇరవై రెండో తేదీన కొలువు తీరనున్న పాలక వర్గాలు. ఇరవై రెండు తారీఖు నాడు సర్పంచ్గా, తర్వాత వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా ప్రమాణ స్వీకారం ఉంటుంది. జనవరిలో మున్సిపల్ ఎన్నికలు, పంచాయతీ ఫలితాలతో జోష్లో కాంగ్రెస్ ఉన్నది. పట్టణాల్లోనూ పట్టు చాటుకునే యోచనలో ఉన్నదంట కాంగ్రెస్ పార్టీ. ఏది ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి మూడు దశల ఎన్నికల ఫలితాలు ఇట్లున్నాయి. పార్టీలు పార్టీలు Congress party, B R S, B J P, C P I, C P M, స్వతంత్రులు వీళ్ళందరూ ఇట్లా. కాంగ్రెస్ పార్టీ ఏడు వేల తొంభై మూడు, బీఆర్ఎస్ మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది ఇట్లా అని ఒక్కొక్క పార్టీకి సంబంధించి వేసుకుంటూ వచ్చారు లెక్కలు. అవి కరెక్ట్ అని ఏం చెప్పలేము, ఎందుకంటే కొంచెం అటు ఇటు ఉంటుంది లెక్క, మారుతుంది. పార్టీలకు బరాబర్ గుర్తులుంటేనేమో బరాబర్ చెప్పొచ్చు, ఇట్లా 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 చెప్తారు వాళ్ళు. బీసీలకు సంబంధించి మాత్రం చెప్తలేరు చూసినావా. ఇరవై నాలుగు గంటల్లో వార్డుల వారి జనాభా లెక్కలు, గణాంకాలు బహిరంగపరచాలి. మంచి పని చేసింది కోర్టు, చెప్పాలి కదా. వివరాలు ఉండి కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టకపోవడంలో అర్థం లేదు. వార్డుల వారీగా ధృవీకరించిన భౌగోళిక భౌగోళిక స్వరూపం కూడా ప్రజలకు తెలపండి. జిహెచ్ఎంసీ డీలిమిటేషన్పై దాఖలైన పిటిషన్లో హైకోర్టు తీర్పు చెప్పింది. డీలిమిటేషన్ను అడ్డుకునేలా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వని ధర్మాసనం. డీలిమిటేషన్ గురించి చెప్పింది, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంతమంది చెప్పన్నది, కానీ ఇది అడ్డుకుంటున్నామని చెప్పి మాత్రం చెప్పలేదు. ఏది ఇక్కడ జీ యాభై కార్పొరేటర్లు ఉంటే కార్పొరేటర్లు ఉంటే ఇప్పుడు మూడు వందలకు చేరింది అది సంఖ్య. దానికి సంబంధించి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది కొంతవరకు సవరణ చేస్తే బాగుంటుంది అంటున్నారు. రకరకాలుగా ఆ వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
ఇక స్మార్ట్గా మూడో డిస్కం బదలాయించే డిటిఆర్లన్నింటికి స్మార్ట్ మీటర్లు పెడతారట. పదమూడు వందల ఆరు కోట్ల రూపాయలతో ఏర్పాటు, ఒక్కో మీటర్కు ఇరవై ఐదు వేలు. ఇరవై తొమ్మిది లక్షల సాగు కనెక్షన్లు ప్రభుత్వ కనెక్షన్ల బదిలీ. ఇక కొత్త డిస్కంకు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్ల ఆస్తులు ఉన్నాయట. సర్కారు నుంచి రావాల్సినవి ముప్పై ఐదు వేల కోట్లు. తొమ్మిది వేల ముప్పై రెండు కోట్ల రూపాయల రుణాలకు కూడా బదలాయించిరట. రెండు వేల మంది సిబ్బంది కేటాయింపు, కొత్త డిస్కం ఏర్పాటుకు ఆమోదం, మార్గదర్శకాలు జారీ చేసిర్రు. ఎనిమిది నెలల్లో రాబడి ఒక లక్ష అరవై ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లట. నవంబర్ నాటికి లక్ష లక్షంలో చేరుకున్నది యాభై ఎనిమిది పాయింట్ ఐదు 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 శాతమే. పన్నుల ద్వారా ఒక లక్ష నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయల రాబడి, అప్పుల సేకరణ ద్వారా నూట ఏడు శాతానికి పెరుగుదల. ఎనిమిది నెలల్లో వ్యయం లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు అయిందని చెప్పేసి CAG, control and auditor general నివేదిక విడుదల చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి ఎనిమిది నెలల్లో ఏప్రిల్ నవంబర్ వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లక్ష అరవై ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయల రాబడి సమకూరింది. ఇది ప్రభుత్వం బడ్జెట్లో అంచనా వేసిన మొత్తంలో యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతానికి సమానమంట. దీంతో మిగిలిన నాలుగు నెలలు లక్ష్యం మేర ఏ ఎట్లుంటాయో అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. చూడాలి మరి ఏముంటుందో. ఇక భాషా బోధనలో తెలంగాణ బేష్ అంట. రాష్ట్రంలో వినూత్నంగా ప్రయోగాలు, మాతృభాష ఆధారంగా బహు భాషల బోధన, ఆదివాసీ భాషల్లోనూ కథల పుస్తకాలు అనువాదమైనవి. తొమ్మిది భాషల్లో నిఘంటువులు రూపొందించిన ఎస్సీఈఆర్టీ తెలంగాణకు యునెస్కో కితాబ్ ఇచ్చిందంట. మంచిగా చేస్తున్నారు భాషల విషయంలో మీరు అని చెప్పి చెప్తా ఉందంట. ఒక్క విద్యార్థి లేని పాఠశాలలు రాష్ట్రంలోనే అత్యధికంగా ఉన్నాయట దేశంలో, ఒక్క స్టూడెంట్ కూడా లేకుండా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా ఐదు వేల నూట నలభై తొమ్మిది సర్కారీ పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్, ఒక్క పిల్లగాడు కూడా జాయిన్ కాని స్కూళ్ళు ఇన్ని ఉన్నాయట దేశంలో ఐదు వేల నూట నలభై తొమ్మిది. వాటిలో రెండు వేల ఎనభై ఒక్క బడులు తెలంగాణలో ఉన్నాయి, ఒక్క పిల్లగాడు కూడా చేరని స్కూళ్ళు. తర్వాతి స్థానంలో పశ్చిమ బెంగాల్, కేంద్రం వెల్లడి అని చెప్పేసి ఒక వార్త. పది గంటల ముందే రైల్వే రిజర్వేషన్లు చార్టు పెడతారట. ప్రయాణికులు అనిశ్చితి తగ్గించేందుకు నిర్ణయం. చార్టు రూపొందించే సమయాన్ని తొలగి తొలిసారిగా సవరించింది రైల్వే శాఖ. ఎట్లా పిలు పిలు. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒక్కసారి శనార్తి తెలంగాణ చూద్దాం. ఇక టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీలోకి మరో సర్పంచ్ పదవి. గొల్లబుద్దారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సుంకరి కిరణ్ గెలుపు. కిరణ్ను బలపరిచిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కిరణ్ గెలుపుపై భూపాలపల్లి జిల్లా అధ్యక్షుడు రవి పటేల్ హర్షం వ్యక్తం చేసిండు. మొత్తం మీద వస్తూ ఉన్నాయి, ఇంకా చాలామంది తెలియని ఉన్నాయి, ఇంకా ఇంకా అవన్నీ కూడా వివరాలన్నీ సేకరించాలి.
పార్టీ మారినట్లు ఆధారాలు లేవు, వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే. అరికపూడి అరిక అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, ఇటు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇటు ప్రకాష్ గౌడ్, గూడెం మైపాల్ రెడ్డికి స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చిండ్రు. ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హతపై వచ్చిన పిటిషన్లో పసలేదని వెల్లడి, అందుకే వాటిని తోసిపుచ్చినట్లు వివరణ. పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు దాఖలు దాఖలు చేసిన బీఆర్ఎస్ నిన్న ఐదుగురిపై విచారణ జరిగింది. స్పీకర్ తీరుపై బీఆర్ఎస్ మండిపడ్డది. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే నిర్ణయంగా అభివర్ణించింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆర్డర్ను హైకోర్టులో సవాల్ చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తున్నది. ఇక శీతాకాల విడిదికి వచ్చింది నిన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి హాకింపేట ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికిన గవర్నర్, డిప్యూటీ సీఎం. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఐదు రోజులు బస చేయనున్న ప్రెసిడెంట్ మూడు రోజులు పలు కార్యక్రమాల్లో పాల్గొంటుంది ద్రౌపది ముర్ము. ఇరవై రెండున సాయంత్రం ప్రత్యేక విమానంలో మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతుంది. ఇక భారత్ ట్యాక్సీ వస్తుంది, మంచి పని చేస్తుంది ఇదైతే. ఊబర్, ఓలా క్యాబ్ సర్వీసులకు ధీటుగా ఇండియన్ ట్యాక్సీ ట్యాప్ యాప్ వస్తుందంట. ఇది వస్తుంది కానీ దాన్ని ఉండనిస్తారా పోనిస్తారా అనేది మళ్ళీ ఒకటి ఉంటుంది కథ. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఉండదు మనకు. బిఎస్ఎన్ఎల్ ఉంటే ప్రభుత్వ రంగ ఇది టెలికాం సంస్థ. అయితే మరి బిఎస్ఎన్ఎల్ సేవలు మంచిగానే ఉంటాయి. దాన్ని అడ్డుకుంటందుకు ఎవరు ఇప్పుడు మిగతా ఎయిర్టెల్ కానీ, లేకపోతే ఇంకా ఓడా కానీ, పొడా కానీ, లేకపోతే ఇంకేందన్నా రిలయన్స్ కానీ, వీళ్ళందరూ కూడా రకరకాలుగా ప్రయత్నాలు చేసేసి బిఎస్ఎన్ఎల్ని ఖతం చేస్తున్నటువంటిది ఒక ఆరోపణ ఉన్నది. కాబట్టి మొత్తం మీద ఇట్లా జరుగుతూ ఉంది దీనికి సంబంధించి. అందుకని ఎలాంటి సర్వీస్ ఛార్జీలు లేకుండానే యాప్ సేవలు అందిస్తారట. మంచి పని ఇది. ఒక రకంగా ఓలా ఓలా ఊబర్ ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే ముప్పై శాతం ఉట్టిగానే వాడు జస్ట్ యాప్ పెట్టినందుకే పైసలు తీసుకుంటాడు, సగం పైసలు అటే పోతున్నాయి. దీంతో ఇక్కడ ప్రయాణికుల ఇబ్బంది పడుతున్నారు, అటు ఓలా ఊబర్ నడిపిన డ్రైవర్లు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. రెండు రకాలుగా నష్టమే జరుగుతుంది పాపం. తొలుత పైలట్ ప్రాజెక్ట్ కింద ఢిల్లీలో సేవలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. రావాలి అది. ఇగో వీళ్ళు తాండూరు దగ్గర నుంచి వచ్చిండ్రు వాళ్ళు.
తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం,
తాండూరు నియోజకవర్గం వికారాబాద్ జిల్లా నుంచి వచ్చిండ్రు.
గాజీపూర్ గ్రామం
పెద్దేముల్ మండలం, గాజీపూర్ Village.
గాజీపూర్ ఎవరు మాట్లాడుతున్నారు? ఇగో ఈ కథ ఎట్టెట్ల కథలు ఉంటాయి, ఏమేమి కథలు ఉంటాయి అనేటువంటి చూడరు ఒకసారి ఎట్లా. ఎందుకనంటే ఎన్నికలల్లా చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటాయి. ఎవరి ప్రాబల్యం, ఎవరి కథ ఎట్లా నడుస్తుంది, ఏం కథ అనేది చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం. చూడరు, చెప్పండి ఏం జరిగిందో.
గాజీపూర్ గ్రామం మాది వచ్చేసి మండలం పెద్దేముల్, వికారాబాద్ జిల్లా.
మండలం
అయితే గాజీపూర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి జనరల్ స్థానంలో బీసీ తలారి సుశీల వీరప్ప అనే మేము ఉంగరం గుర్తుపైన పోటీ చేయడం జరిగింది సర్ప సర్పంచ్ అభ్యర్థిగా. అది మనసులో పెట్టుకొని పదకొండు తారీఖు ఫస్ట్ ఫేజ్లో ఎలక్షన్ జరిగింది.
నిన్నైనా ఎలక్షన్స్ నిన్న పదకొండు తారీఖు నాడు ఫస్ట్ విడతల.
జరిగినాక మధ్యాహ్నం వరకు ఓటింగ్ అయిపోయింది. ఓటింగ్ అయిపోయినాక మేమందరం మా ఏజెంట్లు కానీ మేము తిన్నిక లంచ్ టైంలో ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన టైంలో అక్కడ ఉన్న ఆర్ఓ సార్ గారు, ప్రభుత్వం రూలింగ్ పార్టీ ఉన్నందున ఆర్ఓ సార్ గారు అందరు కుమ్ముక్కై ప్రభుత్వం.